హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. మరి మన కిడ్నీలు ఎందుకు దెబ్బతింటాయో, మనం ఏమి తింటామో, మన డైట్లో ఎలాంటి పదార్థాలు తీసుకోవడం ప్రారంభిస్తామో, లేదా మనం ఎలాంటి పానీయాలు తాగుతామో తెలుసుకుందాం. వీటి వల్ల మన కిడ్నీలు నెమ్మదిగా దెబ్బతినడం ప్రారంభమవుతుంది. చివరికి మనం క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడటం మొదలవుతుంది. కిడ్నీలు కేవలం బీపీ లేదా షుగర్ వల్ల మాత్రమే కాదు, ఇతర కారణాల వల్ల కూడా దెబ్బతింటాయి. మన డైట్ తప్పుగా ఉన్నప్పుడు మన కిడ్నీలపై కూడా ఒత్తిడి పడుతుంది. అది నెమ్మదిగా మన కిడ్నీలను డ్యామేజ్ చేస్తూ పోతుంది. బీపీ, షుగర్ బాధ్యత వహిస్తాయి. మన డైట్ను మనం సరిగా మెయింటైన్ చేయకపోతే, తప్పు ఆహారం తీసుకుంటే దానివల్ల బ్లడ్ ప్రెషర్, షుగర్ వస్తాయి. అలాగే మన కిడ్నీలు కూడా దెబ్బతింటాయి. అయితే మనం మన జీవనశైలిలో ఎలాంటి ఆహార పదార్థాలను తీసుకుంటున్నామో, వాటి వల్ల మన కిడ్నీ నెమ్మదిగా తన పనితీరును కోల్పోతుందో తెలుసుకుందాం. మొదటిగా చాలా ముఖ్యమైనది అంటే అది చాయ్ మరియు కాఫీ. చాలా మంది ఉన్నారు, వాళ్లకు రోజులో కనీసం ఎనిమిది నుంచి పన్నెండు సార్లు చాయ్ లేదా కాఫీ తాగాల్సిందే. కానీ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు అధికంగా చాయ్ లేదా కాఫీ తీసుకుంటే దానివల్ల కూడా మీ కిడ్నీ నెమ్మదిగా డ్యామేజ్ అవుతుంటుంది. ఎందుకంటే చాయ్ మరియు కాఫీలో క్యాసిన్ ఉంటుంది. మనము క్యాసిన్ ఎక్కువగా తీసుకోవడం ప్రారంభిస్తే కిడ్నీపై ఒత్తిడి మొదలవుతుంది. అలాగే మన రక్తపోటు కూడా పెరగడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు రక్తపోటు పెరిగితే సహజంగానే కిడ్నీ సమస్యలు రావడానికి ఎక్కువ సమయం పట్టదు. కాబట్టి మీరు రోజంతా కనీసం పది కప్పుల చాయ్ లేదా కాఫీ తాగుతున్నట్లయితే ఈ రోజు నుంచే దాన్ని ఆపేయండి. రోజంతా మీరు ఒకటి లేదా రెండు కప్పుల చాయ్ లేదా కాఫీ తాగవచ్చు. మనము చాయ్ లేదా కాఫీని ఎక్కువగా తాగితే మనకు కిడ్నీ రాళ్ల సమస్య వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీటిలో ఆక్సాలేట్ కూడా ఉంటుంది. ఇది కిడ్నీ రాళ్లు ఏర్పడటానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు రోజంతా పది కప్పుల చాయ్ లేదా కాఫీ తాగుతున్నట్లయితే ఈ రోజు నుంచే దాన్ని తగ్గించండి. అంటే రోజంతా మీరు ఒకటి లేదా రెండు కప్పుల చాయ్ లేదా కాఫీ తాగడం సులభంగా చేయవచ్చు. ఇలా చేస్తే భవిష్యత్తులో మీ కిడ్నీపై ఎలాంటి ఒత్తిడి పడదు మరియు కిడ్నీ బాగా పనిచేస్తుంది. రెండవ ఆహార పదార్థం అంటే ఆల్కహాల్. మీరు వినే ఉంటారు, ఆల్కహాల్ తీసుకుంటే కూడా మీ కిడ్నీ పనితీరు బాగా ప్రభావితమవుతుంది. మీ కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతుంది. తర్వాత కిడ్నీలో వాపు మొదలవుతుంది. క్రమంగా కిడ్నీలు నెమ్మదిగా దెబ్బతింటూ పోతాయి. మూడవ కారణం అంటే ఎక్కువగా ఉప్పు తీసుకోవడం. ఉప్పు అంటే సోడియం. సోడియం మన శరీరానికి అవసరం. కానీ మనం అధికంగా సోడియం తీసుకోవడం ప్రారంభిస్తే, ఉదాహరణకు మనం సలాడ్ తింటున్నప్పుడు కూడా దానిపై ఉప్పు వేసుకోవడం, లేదా రొట్టె తయారు చేస్తున్నప్పుడు ఆ పిండిలో కూడా ఉప్పు వేసి రొట్టె చేయడం. అందువల్ల మీరు ఉప్పు పరిమాణాన్ని ఎక్కువగా తీసుకుంటే కిడ్నీ పనితీరు దెబ్బతింటుంది. కిడ్నీలో వాపు వస్తుంది. దానివల్ల మన పాదాల్లో వాపు కనిపించడం ప్రారంభమవుతుంది. అలాగే క్రమంగా కిడ్నీ పనితీరు కూడా దెబ్బతింటుంది. కాబట్టి మీకు అలవాటు ఉంటే సలాడ్పై పైగా ఉప్పు చల్లి తినడం, లేదా కూర వండాక ఉప్పు తక్కువగా అనిపించి పైగా ఉప్పు వేసుకోవడం చేస్తే అలాంటి తప్పు అస్సలు చేయకండి.
ఎందుకంటే మీరు ఉప్పు పరిమాణాన్ని పెంచితే భవిష్యత్తులో మీ కిడ్నీలు కూడా దెబ్బతింటాయి. అలాగే మీ రక్తపోటు కూడా పెరగడం ప్రారంభమవుతుంది. నాలుగవ ఆహార పదార్థం ఏమంటే రెడ్ మీట్. రెడ్ మీట్లో అత్యధికంగా ప్రోటీన్ ఉంటుంది. దాన్ని కిడ్నీ ఫిల్టర్ చేయడంలో కొంత కష్టం ఎదురవుతుంది. మీరు ఎక్కువగా రెడ్ మీట్ తినడం ప్రారంభిస్తే కిడ్నీ పనితీరు దెబ్బతింటుంది. దీనివల్ల మీకు యూరిన్లో నురుగు కనిపిస్తుంది, అంటే ప్రోటీన్ లీకేజీ జరుగుతోంది. ఈ ప్రోటీన్ లీకేజీ మొదలైనప్పుడు క్రమంగా మన కిడ్నీలపై ఒత్తిడి పెరుగుతుంది మరియు తర్వాత మనకు క్రియాటినిన్ పెరుగుతోందని తెలుస్తుంది. మన యూరియా కూడా పెరుగుతోంది. అన్ని ఎలక్ట్రోలైట్స్ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచే మీరు రెడ్ మీట్ తినడం తగ్గించండి. ఐదవది డైరీ ఉత్పత్తులు. మీరు డైరీ ఉత్పత్తులు ఎక్కువగా తీసుకుంటే దాంతో కూడా మీ కిడ్నీలు క్రమంగా డ్యామేజ్ అవ్వడం మొదలవుతుంది. ఇవి కాకుండా బయట దొరికే అన్ని ప్యాక్ చేసిన ఫుడ్లు, కోల్డ్ డ్రింక్ అయినా, ఐరీమ్ అయినా, పేస్ట్రీ అయినా ఇవన్నీ కూడా ప్రిజర్వ్ చేసి ఉంచుతారు. ఈ రకమైన పదార్థాలు మీ కిడ్నీలకు భవిష్యత్తులో హాని చేస్తాయి. అందుకే చాలామంది క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడతారు. ఇవి కాకుండా మీ బరువు పెరుగుతుంటే, మీరు మీ బరువును కంట్రోల్ చేయకపోతే బరువు పెరిగినప్పుడు భవిష్యత్తులో బీపీ సమస్యలు, షుగర్ సమస్యలు వస్తాయి. దీనివల్ల కూడా కిడ్నీలు డ్యామేజ్ అవుతుంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ బరువు పెరుగుతుంటే తప్పకుండా వ్యాయామం చేయండి, యోగా చేయండి, ధ్యానం చేయండి. దాంతో భవిష్యత్తులో మీ కిడ్నీలు చెడిపోకుండా ఉంటాయి. అందుకే నేను ఆశిస్తున్నాను మీరు అర్థం చేసుకున్నారని, మీరు ఏవేవి ఆహార పదార్థాలు తీసుకుంటున్నారో వాటి వల్ల మీ కిడ్నీలు చెడిపోతున్నాయో తెలుసుకున్నారని. ఈ రోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.